నమస్కారం అండి. ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి EPFO సంచలన నిర్ణయం అండి. గుడ్ న్యూస్. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ముఖ్యంగా EPFO board సంబంధించి ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ కేంద్ర ట్రస్టీ బోర్డు ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే సోమవారం సమావేశం అయితే అవుతుందన్నమాట. ఇందులో వచ్చేసి ముఖ్యంగా చెప్తున్నారు, ఇక 9 నెలల తర్వాత జరుగుతున్నట్టు సమావేశంలో EPFO 3.0 digital మార్పు, ఉపాధి ప్రోత్సాహక పథకం వంటి ప్రధాన అంశాలపైన చర్చించాలన్నారన్నమాట. సో ఈ అంశానికి సంబంధించి ప్రధాన అంశం వచ్చేసి EPFO 3.0 ఇది సంస్థ డిజిటల్ వ్యవస్థ ఆధునీకరణ లక్ష్యంగా చేపట్టినటువంటి ఒక ప్రాజెక్ట్గా చెప్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే ఉపసంహరణ ట్రాన్సాక్షన్ తీసుకోవడం కావచ్చు, అదేవిధంగా ట్రాన్స్ఫర్ బదిలీ చేయడం, క్లెయిమ్ వంటి ప్రక్రియను వేగవంతం చేయడంతో పాటు సులభంగా మార్చడం దీని యొక్క ముఖ్య ఇంపార్టెంట్ ఉద్దేశం అన్నమాట. లక్షలాది మంది సభ్యులకు అనుకూలంగా సేవలు అందించేటటువంటి ప్రాజెక్టులో ఇన్ఫోసిస్, అదేవిధంగా విప్రో, టీసీఎస్ వంటి సంస్థలు, IT సంస్థలు కూడా ఇందులో పాల్గొంటున్నాయి అన్నమాట. ఇక EPFO అనగా 3.0 ప్రణాళికల కార్యకలాపాలను సులభతరం చేయడం, ఆలస్యాలను తగ్గించడం, డిజిటల్ ఎక్స్పీరియన్స్ మెరుగుపరచడం పైన దృష్టి సాధించిందనమాట. ఖాతాదారులకు వేగవంతంగా సేవలు అందించాలని చెప్పేసి అధికారులు కూడా భావిస్తున్నారనమాట. సో ఇందుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక ఏదైతే EPFO 3.0 ప్రణాళికలు అనేది సులభతరం చేయడం అంటే ఈజీ ప్రాసెస్ ఉండాలని చెప్పేసి ఆలస్యాన్ని కూడా ఇవన్నీ కూడా తగ్గిస్తుంది, డిజిటల్ ఎక్స్పీరియన్స్ను కూడా మెరుగుపరచడంపై దృష్టి సాధించింది అనమాట. సో ఖాతాదారులకు సంబంధించి వేగవంతంగా సేవలు అందించాలని చెప్పేసి అధికారులు కూడా భావిస్తున్నారు. సో దీనివల్ల పదవీ విరమణ సమయంలో వచ్చే డబ్బులు, పెన్షన్ల నిర్వహణ వంటివి కూడా మరింత సమర్థవంతంగా నిర్వహించవచ్చు అనమాట. సో ముఖ్యంగా ఈ సమావేశంలో ఉపాధి ప్రోత్సాహక పథకం అమలుపైన కూడా సమీక్షలు జరపనున్నట్లు తెలుపుతున్నమాట. అన్ని అధికారికంగా ప్రధానమంత్రి వికాస్ భారత్ రోజ్గార్ యోజన కూడా పిలవడం అయితే జరుగుతుందన్నమాట. ఈ పథకానికి సంబంధించి కేంద్ర మంత్రివర్గం 2025 జూలైలోనే ఆమోదించగా ఆగస్టు 1 నుంచి అమల్లోకి అయితే వచ్చిందనమాట. దేశవ్యాప్తంగా 2 సంవత్సరాల వ్యవధిలో 2027 జూలై నాటికి 3.5 కోట్ల పైగా ఉద్యోగాలు సృష్టించడం దీని యొక్క లక్ష్యం అన్నమాట. వీటిలో సుమారు 1.92 కోట్ల ఉద్యోగాలు తొలిసారిగా వ్యవస్థీకృత రంగంలో ప్రవేశపెట్టినాయని చెప్పేసి కేటాయిస్తున్నారనమాట. సో అధికారికంగా అజెండా లేకపోయినప్పటికీ E595 కింద ఇస్తున్నట్టు కనీస పెన్షన్ సవరణపై చర్చ జరిగే అవకాశాలు అయితే ఉందన్నమాట. ప్రస్తుతం నెలకు 1000 రూపాయల పెన్షన్ పథకాన్ని అయితే అవసరాలకు సరిపోవట్లేదని పెన్షన్లు విమర్శిస్తున్న సందర్భంలో 2500 పెంచే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇది మొత్తం మీద అయితే మార్పులకు ప్రభుత్వ అనుమతి కూడా అవసరం అన్నమాట.